Saraswathi Telugu Sahithyam ఛానల్ను వీక్షిస్తున్న అశేష తెలుగు సాహితీ ప్రియులకు నా హృదయపూర్వక నమస్కారములు. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిచే రచించబడిన కాళికాంబ సప్తశతిలోని నలభై ఒకటి నుండి యాభై పద్యాలను మీకు వివరించబోతున్నాను. అన్నమయములైన అన్ని జీవములు కూడులేక జీవ కోటి లేదు, కూడు తినడి కాడ కులభేదమేలకు కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఈ ధరణి మీద నివసిస్తున్నట్టి సర్వ ప్రాణులన్నీ తమ శరీర పోషణ కొరకు శక్తిని పొందేందుకు, ప్రాణాలను కొనసాగించేందుకు అన్నమును భుజించడం అవసరం. ఈ అన్నమును భుజించకుండా ఏ ప్రాణియు జీవించలేదు. అలాంటి అన్నము తినే సమయమునందు కుల మత వర్గ భేదములు ఎందులకు? గాఢతమములైన మూఢ విశ్వాసాల జలదిలో మునుగు జనులకెల్లా స్వేచ్ఛ కోరువాడే సిద్ధుండు బుద్ధుండు కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, మిక్కిలి బలముగా స్థిరపడిపోయిన వివేకరహితమైన మూఢ విశ్వాసాలనే నీటిలో మునిగిపోతున్న జనాలను జ్ఞానవంతులుగా చేసి వారిని కాపాడేందుకు కృషి చేసేవాడే తత్వజ్ఞానం తెలిసిన సిద్ధుడు, బుద్ధుడు కాగలడు. మాయలోన పుట్టి మాయలో పెరిగియో మాయలోన మడియు మానవుండు, మాయ గుడ్డు రొట్టు మరి ఎవ్వడెరుగడు. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, ఈ సువిశాలమైన ఈ సృష్టి అంతయు మాయ. మానవులు మాయలో పుట్టి మాయలోనే పెరిగి మాయలోనే నశించిపోతారే కాని మాయతో కూడిన ఈ సృష్టి రహస్యాన్ని ఏ ఒక్కరునూ తెలుసుకొనలేకపోతున్నారు కదా. కాలివైన నిన్ను గౌరిగా ఉమగాగా పార్వతిగను కవులు ప్రస్తుతించా శివుని భార్యగాగా చివరకు తేల్చిరి. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, శత్రువులను అంతం చేసే కాళీదేవి అయిన నిన్ను గౌరీమాతగాను ఉమాదేవిగా పార్వతీదేవిగా గుర్తించి కవులు కీర్తించిరి. చివరకు నిన్ను ఆ పరమేశ్వరుడైన శివుని అర్ధాంగిగా నిర్ధారించిరి కదా. జిహ్వరుచుల కొరకు జీవిత లక్ష్యమే విడుచువాడు తత్వవేత్త కాడు. నాల్కగట్టువాడు నారాయణుండవును. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, వివిధ రకములైన అనేక వంటకాలు తిని నోటి రుచులకు అలవాటు పడి జీవిత లక్ష్యాన్ని మరచి ఉండెడివాడు ఏ విధముగానైనను తత్వాలను గ్రహించిన తత్వవేత్త కాలేడు. నాలుకను అదుపును చేసుకున్నవాడు నారాయణుని అనుగ్రహం పొంది ఆయనలో ఐక్యమవుతాడు. సర్వజీవులందు చైతన్యమొకడంచు జాతి మతములెంచి సనుగువారు అందలేరు సచ్చిదానంద సౌఖ్యము. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, సకల జీవులలో ఉన్న పరమాత్మను తెలుసుకునేందుకు అందరూ సమానమే. దానికి కుల మత జాతులను ఎంచవలసిన అవసరం లేదు. కులము తక్కువ వారిని చూసి ద్వేషించేవారు ఎప్పటికీ శాశ్వతమైన సుఖ సంతోషాలను పొందలేడు. ధర్మరహితులెల్లా తాత్కాలికముగా భోగభాగ్యములను పొందవచ్చు. ఆత్మలోని బాధ లంతలింతలు కావు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ధర్మాన్ని పాటించకుండా అధర్మ మార్గంలో డబ్బు సంపాదించెడి వారికి తాత్కాలికంగా సుఖ సంతోషాలు సిరి సంపదలు కలుగుతాయేమో కానీ శాశ్వతంగా లభించవు. అలాగే వారి మనస్సులో అధర్మమంతా ఎక్కడ బయటపడుతుందో అన్న దిగులు పెరిగి మనస్సులో బాధ భయం ఎక్కువై ప్రశాంతతకు దూరమవుతారు. మనసు కంటే వేరే మహిమంబులేదయా, మనసుకొక్కటి గురి మాయకాడు, మాయకానిలోని మర్మంబు కనవలే. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఈ సువిశాల ప్రపంచములో మనస్సు కంటే మహిమతో కూడినది మరేదియూ లేదు. మనస్సును తెలుసుకోగలిగితే లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. ఇవన్నీ అల్పుడైన మానవునికి అర్థం కాదు. ఈ మాయతో కూడిన లోక రహస్యాన్ని తెలుసుకోగలగాలి. అప్పుడు సర్వము తానే అవుతాడు. జన్మ జన్మములను సముపార్జితమైన పుణ్యలవము వలన ముక్తి కలుగు. భుక్తి కోరువారు మోక్షము కనలేరు. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, అనేక జన్మములందు మనము సంపాదించుకున్న పుణ్యఫలం మాత్రమే మోక్షాన్ని పొందేలా చేస్తుంది. అంతేకాని ఆహారం మీద, సిరి సంపదల మీద, భోగభాగ్యాల మీద ఆశపడేటి వారు మోక్షాన్ని పొందలేరు. పరుల శరణు కోర పరమాత్మ నవ్వును, నరుల హీన దశల అరసి అరసి గురుని శరణు కోర పరమాత్మ లొంగును. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, పరులను శరణు అని వేడుకుంటే మనలో దాగి ఉన్న పరమాత్మ నవ్వుకుంటాడు. మానవుల కష్టాలు చూసి పరిహాసం చేస్తూ నవ్వుకుంటాడు. గురుని శరణు కోరితే ఎంతటి పరమాత్మ అయినా లొంగక తప్పదు.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.